Hi viewers, welcome to Aadhan మరొకొండం. నేను మీ ప్రసాద్. జగన్మోహన్ రెడ్డి గారికి ఏ ఏ సామాజిక వర్గాలు ఎంత శాతం ఓట్లేశాయి, మరి బిడ్డని ముంచిన వారు ఎవరు, అంటే మీ బిడ్డని అంటారు కదా, ఆ బిడ్డని ముంచిన వారు ఎవరు అనేది పరిశీలిద్దాం. అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న దౌర్భాగ్యం ఏంటి అంటే, ఇష్టం ఉన్నా లేకున్నా సామాజిక వర్గాలు అనేది లేకుండా మాట్లాడలేము రాజకీయాల్లో. ఇది ఒక దరిద్రపు ఈక్వేషన్స్ చెప్పలేం, ఇక అంతే. సో అయితే ఈ సామాజిక వర్గాల పరంగా ఎక్కువగా ఆ ప్రభావం ఉంటుంది కాబట్టి ఏ ఏ సామాజిక వర్గం ఎంత శాతం జగన్మోహన్ రెడ్డి గారికి వేశారు, ఎంత శాతం మంది దూరం అయ్యారు, ఇందులో బలైపోయిన వాళ్ళు ఎవరు? ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి సొంత సామాజిక వర్గంగా భావించే, మా సొంత మనిషి మావాడు అని చెప్పేసి భావించే రెడ్డి సామాజిక వర్గం వాళ్ళైతే మాత్రం 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నుంచి ఆయన చేసిన పరిపాలనా తీరు పట్ల మాత్రం తీవ్రంగా అసంతృప్తిగా ఉన్నమాట వాస్తవమే. కాకపోతే ఏదో అంటారు కదా పెద్దలు, కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుద్దని చెప్పేసి బయటకు చెప్పుకోలేక, ఆయన పరిపాలన మెచ్చుకోలేక, బాగోలేదని చెప్పుకోలేరు. సో ఈ విధంగా కుమిలిపోతా చాలామంది ఇబ్బంది పడిన మాట వాస్తవమే. ఇప్పుడు ఓడిపోయిన తర్వాత ఓహో నిజమే కదా, వాళ్ళు చెబుతుంటే వీళ్ళు చెబుతుంటే నేను నమ్మలేదు, నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారి పాలన బాగాలేదు అని తీర్పు వస్తే కానీ అర్థం కాలేదు అని కూడా మరికొంతమంది అనుకుంటూ ఉంటారు. సో ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఇంత ఘోర ఓటమి మూటగట్టుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఏ ఏ సామాజిక వర్గాలు సపోర్ట్ చేసి, ఏ ఏ సామాజిక వర్గాలు దూరం చేసి, ఆ దూరం చేయటం వల్ల ఏం జరిగింది అంటే ఈయన పరిపాలన ఏ విధంగా యాక్సెప్ట్ చేశారు, ఏ విధంగా రిజెక్ట్ చేశారు అనేది మనకి సామాజిక వర్గాల పరంగా ఒకసారి చూద్దాం. ఇక్కడ మనం సామాజిక వర్గాలు లేకుండా ఎవరో ఏమి మాట్లాడటానికి లేదు కాబట్టి ఇక్కడ ఒకసారి చూడండి. ఇదిగోండి, కులాల వారీగా ఓటర్ల జాబితా వైసీపీకి కూటమికి ఎవరెవరు ఎంతమంది వేశారు. ఎస్సీ ఇది ప్రధానమైన కేటగిరీ అనమాట. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అన్నా లేదా గతంలో కాంగ్రెస్ పార్టీ కన్నా కానీ చాలా వరకు కూడా లాయల్గా ఖచ్చితంగా అదే పార్టీకి వాళ్ళు ఓట్లు వేస్తారు. సో ఇప్పుడు అదే ఎస్సీ సామాజిక వర్గంలో 80% మంది వైసీపీకి వేశారంటే ఎక్కడా కూడా అంత డ్రాస్టిక్ చేంజ్ ఏమి లేదు. కూటమికి 20% వేశారు. ఇక్కడ ఎస్టీలు వచ్చేసరికి 70% మంది వైసీపీకి వేశారు, 30% కూటమికి వేశారు. సో ఇక్కడ వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఏమి నష్టం జరగల. ముస్లిం మైనారిటీ సోదరులు వీళ్ళు కూడా 70% మంది వైసీపీకి వేశారు, 30% మంది కూటమికి వేశారు. సో ఈ మూడు కేటగిరీల్లో కూడా ఎక్కడ ఇబ్బంది రాల. ఇక క్రిస్టియన్స్ 80% మంది వేశారు. ఇక్కడ ఇంకా బ్రహ్మాండమైన న్యాయం చేశారు జగన్మోహన్ రెడ్డి గారికి. సో అసలు ప్రాబ్లం వల్ల ఎక్కడి నుంచో స్టార్ట్ అయింది.
అతిపెద్ద సామాజిక వర్గం ఆంధ్రప్రదేశ్లో ఉన్నది కాపు సామాజిక వర్గం. ఇందులో కేవలం 10% మంది మాత్రమే, 10% మంది మాత్రమే వేశారు. 90% మంది జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా వేశారు. ఎందుకు వేశారు అనేది పరిశీలించుకోవాలి. అదేమిటంటే బ్రహ్మాండంగా చేశారు, బ్రహ్మాండంగా చేశారని చెప్పేసి అధికారంలో ఉన్నప్పుడు సంకలు కొట్టుకున్నారు చూసారా? ఏ విధంగా అనుకుంటారు? ఓ ప్రక్కన పవన్ కళ్యాణ్ గారిని ఆ రకంగా టార్గెట్ చేసేసి కాపు సామాజిక వర్గం అంతా కూడా ఈ విధంగా జరుగుతుంది, ఆ విధంగా జరుగుతుంది అని చెప్పేసి మాట్లాడతాం. మరలా ఇందులో కాపు సామాజిక వర్గంలోని వైసీపీ నాయకులను తీసుకొచ్చే పవన్ కళ్యాణ్ గారిని తిట్టించటం, సో ఆటోమేటిక్గా దూరం అవుతారు. పైగా ఇక్కడ నేను ఒకసారి మీ గతంలో కూడా వీడియోలు చేశాను దీనిపైన. కాపులు అమ్ముడు పోతారని ఒకనొక సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు, ఓట్లు అమ్ముకుంటారు ఈ టైప్లో అనమాట. అంటే దాని అర్థం అలా వచ్చేలాగా. సో అది ఇంకా హర్టింగ్గా అనిపించింది అనమాట, ఆ విధంగా ఉంటుంది. సో దాని తర్వాత కమ్మ సామాజిక వర్గం ఇది సాధారణంగానే జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఉంటుంది. ఇందులో 10% మంది, 90% మంది అయితే జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా వేశారు. క్షత్రియ సామాజిక వర్గం ఇక్కడ చూడండి 10%, 90%. సో ఇక్కడ ఈ మూడు సామాజిక వర్గాలు మీరు కనుక గమనించినట్లయితే 2019లో ఈ సామాజిక వర్గాలు 90% మంది కూటమి వైపు లేరు. కూటమి వైపు కావచ్చు, లేదా ఆయా పార్టీల వైపు కానీ, అటు జనసేన వైపు కానీ, టీడీపీ వైపు కానీ, ఇతరత్ర పార్టీల వైపు లేరు. వీళ్ళందరూ కూడా వీళ్ళలో హాఫ్ ఆఫ్ the percent అయితే జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేశారు గత ఎన్నికల్లో. పైగా ఇక్కడ మెజారిటీ ప్రజలు ఉన్న ఇక్కడ ఈ సామాజిక వర్గం, కోర్స్ కమ్మ సామాజిక వర్గం తక్కువే అనుకోండి. సో దాని తర్వాత ఇది ప్రధానమైన పోషక పోషించింది బీసీలు. బీసీలలో 60% మంది, అంటే ఇది ఎంతవరకు కరెక్టో నాకు తెలియదు కానీ ఇది ట్విట్టర్లో ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది. 60% మంది కూటమి వైపు ఉన్నారు, 40% మంది మాత్రమే జగన్మోహన్. ఇది కూడా నాకు డౌటే, 40% మంది కూడా చేసి ఉండరు బస్సు. ఇది దాని తర్వాత ఇది చూడండి, ఏదైతే తన సొంత సామాజిక వర్గం ఉందో ఆ సామాజిక వర్గం మాత్రం 30% మంది మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్టివ్గా నిలిచారు. 70% మంది అసంతృప్తిగా ఉన్నారు. అఫ్కోర్స్ ఇందులో కృష్ణా గుంటూరు జిల్లాల్లో వాళ్ళు ఉండి ఉండవచ్చు. ఈ 70%లో మెజారిటీ పర్సెంట్ ఎక్కడి నుంచి ఉంటారు అంటే నెల్లూరు నుంచి రాయలసీమ మొత్తం కూడా కవర్ చేసుకోవచ్చు, అందులోనే ఉంటారు ఆ 70% మంది. ఇటు మీకు కోస్టల్లో ఉన్న రెడ్డి సామాజిక వర్గం దాదాపుగా జగన్మోహన్ రెడ్డి గారి వైపే ఉంటారు, ఎందుకంటే ఇక్కడ సామాజిక వర్గాలు అంత బలంగా పనిచేస్తాయి. సో అది మార్చలేరు ఎవరు కూడా. So until and unless first నుంచి వ్యతిరేకంగా ఉంటే తప్ప. సో ఆ 70% మాత్రం, ఈ 70%లో ఎక్కువ శాతం మంది నెల్లూరు తర్వాత ఉన్న రాయలసీమలో వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇది దాని తర్వాత వైశ్య సామాజిక వర్గం, ఇది కూడా క్వైట్ ఆపోజిట్లో ఉన్నారు. 20% మంది మాత్రమే అనుకూలం, 80% మంది యాంటీ. ఎందుకంటే దీనికి సంబంధించి కూడా ఒక ఘటన గుర్తు చేసుకోవాలి.
ఏదైతే బాలినేని శ్రీనివాసరెడ్డి ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో ఆయన మంత్రిగా ఉన్నారనుకుంటా బహుశా అప్పుడు, సబ్జెక్టు కరెక్షన్, ఆయన సుబ్బారావు గుప్తా అని చెప్పేసి అక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన అప్పట్లో చెప్పాడు, వల్లభనేని వంశీ, కొడాలి నాని వీళ్ళు ఏం చేస్తున్నారన్న, మన పార్టీలో నుండి మన పార్టీని డ్యామేజ్ చేస్తున్నారని ఒకసారి చూసుకోండి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారికి ఒకసారి విన్నపం చేసేలాగా బహిరంగ మీటింగ్లో చెప్పాడు ఆయన. అంతే. ఆ తర్వాత సుభాని అనే అనుచరుడు, బాలినేని అనుచరుడు గుంటూరులో ఉంటే అక్కడికి వెళ్ళి అతని పైన దాడి చేశారు. అప్పటి నుంచి ఆయన వైశ్య సామాజిక వర్గానికి సుబ్బారావు గుప్తా ఆయన బాగా ఆపోజిట్ అయ్యి ఆ తర్వాత అక్కడి నుంచి ఆయన పెద్ద పెద్ద వాళ్ళని కలవడం కావచ్చు, ఇక సామాజిక వర్గాన్ని చైతన్యపరచడం కావచ్చు, ఏదైనా సరే ఇందులో కొంత ఆయన భాగం కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఇక దాని తర్వాత బ్రాహ్మణ సామాజిక వర్గం. సో ఇక బ్రాహ్మణ సామాజిక వర్గానికి చూస్తే 10% మంది మాత్రమే ఆయనకు అనుకూలం, 90% మంది ఆయనకి యాంటీ. సో మొత్తం ఓట్లు 38.8%, 58.2% మంది కూటమికి సపోర్ట్ చేశారు. ఇక్కడ ఒకసారి కనుక మనం చూసినట్లయితే ఎస్సీ, ఎస్టీలు, ముస్లింలు, క్రిస్టియన్లు వీళ్ళందరూ కూడా ఎట్లా ఎవరికి సపోర్ట్ చేశారు ఇదిగో చూడండి. ఓటెడ్ ఫర్ జగన్ ఓవర్వెల్మింగ్లీ. వీళ్ళందరూ అంటే ఎస్సీలు, ఎస్టీలు, ముస్లింలు, క్రిస్టియన్స్ మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండంగా సపోర్ట్ చేశారు. What worked for TDP alliance was a complete consolidation of urban class and OBC, upper class and OBC Hindu votes in Andhra Pradesh. While Kapu Kamma was expected his own Reddy community voted overwhelmingly against him, which explains sweep in Rayalaseema, Nellore. నేను ఏదైతే చెప్పానో అదే ఇక్కడ. సో ఇక్కడ అప్పర్ కమ్యూనిటీస్, ఓబీసీలు, హిందూ ఓట్స్ అన్నీ కూడా కన్సాలిడేట్ అయ్యి కూటమికే పని. కాపు, కమ్మ అండ్ రెడ్డి కమ్యూనిటీలో overwhelmingly against, which explains to sweep in Rayalaseema, Nellore. So OBCs two majority voted for TDP plus 60%. ఇక Brahmins, Vaishyas, Kshatriyas overwhelmingly backed TDP కూటమి. So if you take the entire upper class Hindu segment, it was 90% in favour of TDP alliance here. So ఇక్కడ ఏంటి అంటే అర్థం చేసుకోవాల్సింది అది. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికీ కూడా నాకు అర్థం కాలేదని అంటున్నారు చూసారా, ఇది ఓ విధంగా ఎలా చెప్పాలో అర్థం కావట్లే. అర్థం కాకపోవడం ఏంటి, ఇంకా ఏ రాజకీయ పరిజ్ఞానం ఉన్న గ్రామ స్థాయి నాయకుడు అని అడిగినా చెప్తాడు. సో ఆత్మపరిశీలన చేసుకోవాలి, అంతేగాని ఏమి లేదు, ఎందుకు రాలేదు, నాకు తెలియదు, ఇట్లాంటి మాటలు మాత్రం మాట్లాడకూడదు. దానివల్ల మరింత డ్యామేజ్ అవుతూ ఉంటుంది. సో రాజకీయ అనుభవం, రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం నుంచి వచ్చి ఓటమి పాలైనప్పుడు ఎందుకు ఓడిపోయానో తెలియదు, నేను అన్నీ మంచిగా చేశాను, 99% చేశానని చెప్పేసి ఇంకా చెప్పుకుంటా ఉంటే ఇక దీన్ని బట్టి ఇక ప్రజలే అర్థం చేసుకుంటూ ఉంటారు. సో ఇట్లాగే ఇప్పుడు కొంతమంది ఇంకో రకాలుగా ఎన్ని మాట్లాడుకున్నా కానీ ప్రజలు డైరెక్ట్గా కూటమే కావాలి అని ప్రతి నియోజకవర్గం నుంచి కూడా వాళ్ళు బలంగా వినిపించారు. అదేమిటి అంటే కొంతమంది చెప్తారు కాకి లెక్కలు 40% వచ్చింది, రాలేదని ఎవరు అంటలా. ఇప్పుడు ఉదాహరణకి ఓ విద్యార్థి ఉన్నాడు అనుకోండి, ఆ విద్యార్థి 6 సబ్జెక్టులు ఉన్నప్పుడు ప్రతి సబ్జెక్టులో కూడా 30 మార్కులే వచ్చినాయి అనుకోండి, 180 మార్కులు వస్తాయి చెప్పుకోవడానికి. కానీ ఒక్క సబ్జెక్ట్ కూడా పాస్ అవ్వాల. అదే ఒక సబ్జెక్టులోనే 34 వచ్చో లేకపోతే 0 మార్కులే వచ్చి ఫెయిల్ అయ్యి మిగతా అన్ని పాస్ అయ్యాడు అనుకోండి, అది వేరు. ఇక్కడ అన్ని సబ్జెక్టులు ఫెయిల్ అయ్యారు అనే దాంతో నేను ఎందుకు కంపేర్ చేస్తున్నానంటే, ఇక్కడ అసలు ఏ ప్రాంతంలో చూసినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు స్వింగ్ లేదే. కడప జిల్లాలో 10 అసెంబ్లీ స్థానాలు ఉంటే అందులో 3 స్థానాలు మాత్రమే, అందులో ఒకటి జగన్మోహన్ రెడ్డి గారిదే. సో జగన్మోహన్ రెడ్డి గారు కాకుండా ఇంక 2 స్థానాలు మాత్రం గెలుపొందింది, మిగిలినవన్నీ కూడా కూటమి గెలిచింది. అంతెందుకు బీజేపీ నిలబడిన అభ్యర్థి కూడా గెలుపొందారంటే జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ప్రజలు ఎంత విరక్తితో ఉన్నారో అర్థం చేసుకోలేదు. ఆ విరక్తి ఎక్కడి నుంచి వచ్చింది అనేది రివర్స్ ఆపరేషన్ చేసుకోండి ఒకసారి. రివర్స్ టెండరింగు, రివర్స్ అది ఇది అని అంటారు కదా, ముందు రివర్స్ ఆపరేషన్ ఒకసారి చేసుకోండి. ఏం జరిగింది, ఏంటి, మనం ఎందుకు చేసాము, ఎక్కడి నుంచి ఏ ప్రాబ్లం వచ్చింది అనేది చేసుకుంటే అప్పుడు అసలు వాస్తవం బయటపడింది. అలా బయటపడకుండా నేను ఇంకా మంచిగా చేశాను కానీ ప్రజలే ఎందుకో తేడా చేశారు అని చెప్పేసి అనుకుంటే ఇక దాని పేరు ఏం పెట్టాలనేది మీరు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.